దైవికమైన సన్నిధిని అనుభవించే కుటుంబాలు ఎన్ని ఉన్నాయనే ప్రశ్న మీరు వేసుకోవాలి. ఇలా నన్ను చెప్పనివ్వండి. దావీదు కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండడానికి, డేవిడ్ కుటుంబం దీవెనకరంగా ఉండడానికి అతను కోరుకున్న కోరిక తెలుసా? నిత్యము నా కుటుంబం ఎక్కడ ఉండాలి? అందుకే నెమ్మలమైన కాపురాలుగా దేవుడు ఆశీర్వదించాడు. చెయ్యతల్లిలో చెప్పండి, ఉందా దైవిక స్వభావం? ఉందా దైవిక కుటుంబంగా మీది ఉందా? నా కారుకి నాలుగు చక్రాలు ఉన్నాయి. ఏదో పెద్ద గొప్పగా చెప్పినట్టున్నాను. నాకు ఎవడి కారుకైనా నాలుగే ఉంటాయి. ఇప్పుడు నా కారుకి నాలుగు చక్రాలు ఉంటే దాన్ని తయారు చేసిన ఇంజనీర్ ముందు రెండు చక్రాలు ఎలా వెళ్తాయో వెనకాల చక్రాలు అని కూడా అలాగే వస్తాయి. అలా తయారు చేశాడు కాబట్టి నా ప్రయాణం హ్యాపీగా జరుగుతుంది. అదే తయారు చేసినాడు నాలుగు చక్రాలు, ఒకటి తూర్పుకి, ఒకటి పడమరకి, ఒకటి ఉత్తరానికి, ఒకటి దక్షిణానికి వెళ్ళేటట్టు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారనుకో, కా ఎక్కడికి వెళ్తాను నేను చెప్పండి? అక్కడే ఎడుతాను. ఎందుకంటే నలుగు నాలుగు చోట్లకి వెళ్తే కుదరదుగా. నీ మోటార్ సైకిల్ చూడండి, ముందు చక్రం ఎలాగెళ్తే గట్టిగా చెప్పాలి, వెనకాల చక్రం కూడా అలాగే వెళ్తుంది. దాన్ని తయారు చేసినాడు అలా తయారు చేశాడు కాబట్టి మోటార్ సైకిల్ మీద ప్రయాణం వెళ్ళిపోతుంది. అదే ముందు చక్రం ముందుకి, వెనక చక్రం వెనకాల కట్టేటట్టుగా తయారు చేస్తే చచ్చూరుకుంటాం. మరి నీ కాపురాన్ని దేవుడు ఎందుకు అలా కట్టాడు? నీకు పిల్లల్ని ఎందుకు ఇచ్చాడు? నీకు చక్కని భర్త ఎందుకు ఇచ్చాడు? చక్కని భార్యని ఎందుకు ఇచ్చాడు? ముద్దుగా ఉండే పిల్లలు ఎందుకు ఇచ్చాడు? తండ్రి ఏ పక్కకి వెళ్తే పిల్లలు కూడా అదే పక్కకి, తల్లిదండ్రులు ఏ పక్కకి వెళ్తే పిల్లలు కూడా అదే పక్కకి. ఈ ఈ ఈ ఈ ఇటువంటి కాపురాలే నెమ్మలంగా ఉంటాయి. నేనన్నా దేవుని సన్నిధిని అనుభవించే కాపురాలు కుటుంబాలు కుటుంబాలుగా. నేను అంటాను, రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగింది ఏదో జరిగిపోయింది. ఇరవై నాలుగు వరకు రెండు వేల ఇరవై ఐదులో అడుగుపెట్టిన మీ కుటుంబాలు పెద్దోళ్ళు లేదు, చిన్నోళ్ళు లేదు, పెద్ద కూతురు లేదు, చిన్న కూతురు లేదు, వాళ్ళ ఇంట్లో ఉన్నారా? ఖచ్చితంగా ఇంటికి తాళం వేసి కుటుంబం అంతా దైవిక సన్నిధిని అనుభవించగలిగితే మీ కుటుంబాలను దేవుడు నెమ్మలమైన కాపురాలిగా దేవుడు ఆశీర్వదిస్తాడు. బిగ్గరగా కొట్టి సంతోషించండి. మీ కాపురాలు నెమ్మలమైన కాపురాలిగా విరజిల్లునుగాక.